Hello people, welcome to my mini vlog. మా ఆయన అయితే ఈరోజు నాకు ఒక సడన్ సర్ప్రైజ్ ఇచ్చిండు అనమాట. అదేంటంటే చెప్పులు తీసుకొచ్చిండు నా కోసం. చెప్పులు తీసుకొస్తే కూడా సర్ప్రైజ్ అంటావా అని అనుకోవచ్చు మీరు. సో వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది సర్ప్రైజ్ అని ఎందుకు అన్నాను. యూజువల్గా మన లేడీస్ ఫుట్వేర్ అన్నది స్టార్టింగ్ ప్రైస్ ఒక వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ నుండి స్టార్ట్ అవుతుంది. అండ్ ఇంకా అది ఎక్కడి వరకన్నా ఉండొచ్చు, డబ్బున్న వాళ్ళు ఎక్కువ రేట్ తీసుకుంటారు కూడా. బట్ నేనైతే maximum twelve hundred fifteen hundred వరకే లాస్ట్ అనమాట తీసుకోవడము. So maximum six hundred eight hundred thousand అట్లనే ఉంటాయి. బట్ మా ఆయన చూడండి, నాకు చెప్పకుండా two thousand change, two thousand two hundred or something ఎంతో ఉంది, అంతది పెట్టి తీసుకొచ్చాడు. అది కూడా ఒక్క పేరు కాదు, టూ పేర్స్ తీసుకొచ్చాడు అనమాట. ఇంకా నా కోసం తీసుకొస్తూ అతని కోసం కూడా తెచ్చుకున్నాడు అనమాట ఒక two or three pairs. So అతనివైతే ఇంకా ఎక్కువ ప్రైజే ఉంటాయి. లైక్ మెన్స్వి నార్మల్గా ఫుట్వేర్ కొంచెం ఎక్కువే ఉంటాయి, లేడీస్కి తక్కువగానే ఉంటాయి కదా మనవి. ఫస్ట్ ఈ ప్రైజెస్ చూసి చాలా కోపం వచ్చేసింది, ఇంత పెట్టి తీసుకురావడం అవసరమా అని అనిపించింది. బట్ ఇంకా అంత ప్రేమతో తీసుకొచ్చినప్పుడు నేను తిట్టి బాధ పెట్టేస్తే మళ్ళీ సాడ్గా ఫీల్ అవుతాడు అని చెప్పి ఏం అనలేకపోయాను అనమాట. కొంతమందికి ఇది తక్కువ అనిపించవచ్చు, కొంతమందికి ఎక్కువ అనిపించవచ్చు. ఈ సర్ప్రైజ్ని ఏమనాలో ఏంటో కానీ ఫైనల్గా ఇదనమాట మ్యాటర్.